Hello all, welcome to my channel. మీలో ఎంతమంది లులు మాల్కి వెళ్ళారు? నేనైతే ఫర్ ఫస్ట్ టైం వెళ్ళాను. అక్కడ నాకు అన్నింటికంటే ఇంట్రెస్టింగ్ అనిపించింది అయితే నాన్ వెజ్ కౌంటర్ అండి. ఇక్కడనైతే చాలా రకాల నాన్ వెజెస్ ఉన్నాయి. ఇక్కడ మీకు ఏది కావాలంటే ఫిషెస్, ప్రాన్స్, mutton, chicken, ఇంకా ర్యాబిట్, ఏది కావాలన్నా ఇక్కడ ఫ్రెష్గా మనకు ఉన్నాయి. వంట రాని వాళ్ళకు కూడా, బ్యాచిలర్స్ కానీ ఎవరికైతే నాన్ వెజ్ వండడం రాదో వారి కోసం కూడా ఇక్కడ ఏంటంటే మ్యారినేట్ చేసిన ఐటమ్స్ కూడా ఉన్నాయి. మటన్లోనైతే ఇది చూడండి, మనకి ఏ పార్ట్ అంటే ఆ పార్ట్ ఇలా నీట్గా ప్యాక్ చేసి ఉన్నాయి. మనకి ఫుల్ బాడీ కావాలన్నా కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. చూడండి, ఇలా లివరు, హార్ట్, వింగ్స్, చికెన్లోనైతే లెగ్స్, ఇలా మనకి ఏది కావాలంటే అది సపరేట్ సపరేట్గా ఉన్నాయి. చూడండి, ప్రాన్స్ కూడా నీట్గా క్లీన్ చేసి మ్యారినేట్ చేసి ఉన్నాయి. మనం డైరెక్ట్గా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ప్రైస్ కూడా నాకైతే చాలా తక్కువే అనిపించింది బయట కంపేర్ చేస్తే. మనకి ఒక టూ త్రీ డేస్ ముందు కూడా మ్యారినేట్ చేసినవి కాదండి, ఒక వన్ డే బిఫోర్ అంతే. మనకి వన్ డే బిఫోరే ఒక మ్యారినేట్ చేసి పెడతారు. మీకు ఒకవేళ అలా వద్దు అని అనుకుంటే క్లీన్గా అక్కడ క్లీన్ చేసి వీటిని కూడా ప్యాక్ చేస్తారు. ఇలా మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో అది తీసుకోవచ్చు. మనకి పార్ట్స్ వైజ్ కూడా ఉన్నాయండి. Heart, liver, wings, head, legs, అలా మనకి ఏదంటే అది సపరేట్ సపరేట్గా ఉన్నాయి. నాకైతే ఈ కౌంటర్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.